Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు డే టూ ఇన్ తిరుపతి మాట. మేమైతే డే వన్ ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాం అన్నది కూడా వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అలాగే నాకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ కొంతమందికి రికమెండ్ చేస్తుంది, అలాగే నాకు యూజ్ అవుతుంది అన్నమాట. నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని చెప్పి. సో ప్లీజ్ అందరూ లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా వీడియోస్ కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే డే టూ ఇన్ తిరుపతి మాట. మేమైతే రూమ్ ఖాళీ చేసేసి ఫస్ట్ పైకి అయితే వెళ్ళిపోతున్నాము, తిరుమలకి వెళ్ళిపోతున్నాం. తిరుపతిలో ఉన్నాం కదా, ఫస్ట్ డే కింద ఉన్నాము తిరు తిరుపతిలో. ఇప్పుడు తిరుమల పైకి వెళ్ళిపోతున్నాం, కొండపైకి. సో మేమైతే నేను క్యాబ్ మాట్లాడుకున్నాం కదా ప్లేసెస్ తిరగడానికి, వాళ్ళని అడిగి మాట్లాడుకున్నాం అన్నమాట. ఈరోజు కూడా ఈరోజు కూడా మేము ఒక సిక్స్ ప్లేసెస్ చూపిస్తాను. కొండపైకి తీసుకెళ్ళి రూమ్ రూమ్లో దించేసి, ఇంకా మా హస్బెండ్ అది మొక్క మొక్కేం కాదు, మామూలుగా గుండు చేయించుకుంటా అన్నారు. గుండు చేయించుకుని నేను మా అత్తయ్య గారు ఐదు కత్తిలు ఇచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మనకి సిక్స్ ప్లేసెస్ చూపిస్తా అన్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పడుతుంది అని చెప్పారు. మాకు డే టూలో ఎయిట్ ఓ క్లాక్ స్లాట్ అండి తిరుపతి దర్శనం అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ మేము టూ మంత్స్ ముందే బుక్ చేసుకున్నాము. సో ఎయిట్ ఓ క్లాక్ కదా, సిక్స్ కల్లా దింపేస్తామని చెప్పారు. మార్నింగ్ సెవెన్ కల్లా వచ్చేసి మనం మమ్మల్ని పిక్ చేసుకుని గుండెలు చేయించుకొని కదా తీసుకెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక మేము ప్లేసెస్ చూడడానికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడైతే మేము ఫస్ట్ కొండపైకి అయితే వెళ్తున్నామంట. రూమ్ అంతా ఖాళీ చేసేసి ఇంకా కొండపైకి అయితే వెళ్ళిపోతున్నామంట. మాకు వచ్చి సెకండ్ డే వచ్చి two thousand five hundred rupees charge చేశారండి క్యాబ్ క్యాబ్ వాళ్ళు. ఫస్ట్ డే ఫోర్ థౌజండ్ అని చెప్పాను కదా, సెకండ్ డే వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఎందుకంటే ఇవన్నీ పక్క పక్కన ప్లేసెస్, దగ్గర ప్లేసెస్ అన్నమాట. మొన్న అయితే కొంచెం దూరం కదండి, త్రీ ప్లేసెస్ ఒక పక్కన శ్రీకాళహస్తి, శ్రీనివాస మంగాపురం, అలివేలు మంగాపురం ఒక పక్కన ఉంటే కాణిపాకం ఒక పక్కన ఉంది కాబట్టి ఫోర్ థౌజండ్ ఛార్జ్ చేశారు. ఇంకా అందుకు ఈ రోజు అయితే two thousand five hundred charge చేశారు అన్నమాట. ఈ రోజు అయితే ఏం చూస్తున్నామంటే శ్రీవారి పాదాలు, వేణుగోపాల స్వామి టెంపుల్, జపాలి హనుమాన్ గుడి, ఇంకా ఆకాశగంగా, పాప వినాశనం, శిలాతోరణం అని చెప్పి అన్నారని సిక్స్ ప్లేసెస్ చూపిస్తామని చెప్పారు. సో మేమైతే ఇక్కడ బయలుదేరిపోయాము. ఎంటర్ అయిపోగానే ఫస్ట్ మనకి ఇలా ఆర్చ్ వస్తుంది కదండి. ఇలా ఆర్చ్ వచ్చిన తర్వాత మనకి చెకింగ్ అనేది చేస్తారు ఫస్ట్ మన కార్స్ అవన్నీ కూడా పైకి వెళ్తున్నప్పుడు. సో ఇక్కడైతే మమ్మల్ని అయితే ఆపేసి మన లగేజ్ అంతా కూడా చెక్ చేయించుకోమంటున్నారు. సో మేమైతే లగేజ్ తీసుకుని అయితే వెళ్తున్నాం అన్నమాట. మా హస్బెండ్ మా అత్తగారు అయితే ముందే వెళ్తున్నారు లగేజ్ పట్టుకుని, నేను కూడా వెళ్తున్నానండి. లగేజ్ అయితే ఫస్ట్ చెక్ చేయించుకుంటున్నాం ఇక్కడ.
అలాగే చెకింగ్ అనేది చాలా ఫాస్ట్గానే అయిపోయిందండి, పెద్ద టైం ఏం తీసుకోలేదు. ఇక్కడ పైకి చెకింగ్ అప్పుడు ఏంటి అంటే నాన్ వెజ్ అలాంటివి అలౌ చేయరు, ఇంకా చాకులు అలాంటివి కూడా ఐటమ్స్ ఏమి అలౌ చేయరు. ఇంకా వాటర్ బాటిల్స్ అండి, water bottles and plastic water bottles allow చేయరండి. స్టీల్ బాటిల్స్ కానీ గ్లాస్ బాటిల్స్ కానీ అలానే ఇంకా ఉంటాయి కదా మన దగ్గర టప్పర్ వేర్ అలాంటివి అలౌ చేస్తారు తప్ప మామూలుగా మనం మినరల్ వాటర్ బాటిల్ కొనుక్కుంటాం కదా, కిన్లే బిస్లరీ వాటర్ అవి అలౌ చేయరండి. పై ప్లాస్టిక్ అనేది అలౌ చేయరన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తే పైన కూడా మనకి ఎక్కడ ప్లాస్టిక్ అనేది అంతకేం కనిపించండి, కవర్స్ కానీ ఏమి ఉండవు. అలానే వాటర్ బాటిల్స్ కూడా గ్లాస్ వాటర్ బాటిల్స్ ఇస్తారు హోటల్స్లో, అది మనకి స్టీల్ స్టీల్ కానీ గ్లాస్ కానీ ఇస్తారు తప్ప ఇలాగా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అవి ఏమి అమ్మరు అన్నమాట మనకి అక్కడ. సో చెకింగ్ అయితే ఇదండి, చాలా పెద్దగా ఉంది చెకింగ్ చేసేది, చాలా ఫాస్ట్గానే అయిపోయింది చెకింగ్. ఇక్కడైతే మేమైతే చెకింగ్ అయితే చేయించుకున్నామన్నమాట. తర్వాత మన మనతో పాటు వచ్చింది కనుక క్యాబ్ క్యాబ్ కూడా చెక్ చేస్తారండి. క్యాబ్లో కూడా ఏమైనా ఉన్నాయా ఏంటి, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అవన్నీ ఏమన్నా ఉంటే తీసి పడేస్తారు అన్నమాట బయటే. సో మేమైతే చెకింగ్ అయితే చేపించుకుని ఇంకైతే వెళ్ళిపోతున్నాము. చూడండి ఆ రోజు ఎర్లీ మార్నింగ్ కదా బయలుదేరింది, వ్యూ ఎంత బాగుందో, క్లైమేట్ కూడా చాలా బాగుందండి ఆ రోజు, చల్లగా ఉంది, మంచి ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. ఆ కొండలు చూడండి ఎంత బాగుందో కదా. సో మనకి రోడ్డు పక్కన ఎలా ఫ్లవర్స్ వేశారు, చాలా కలర్ఫుల్ ఫ్లవర్స్ అన్నమాట, చాలా బాగుందన్నమాట వెళ్తూ ఉంటే తిరుపతి కొండ మీదకి, తిరుమల కొండ మీదకి. సో చూడండి చుట్టుపక్కల అన్ని చెట్లు అవన్నీ కొండలు అన్నమాట. అంటే వ్యూ పాయింట్స్ కూడా ఉంటాయంట, మేమేమి వ్యూ పాయింట్స్ అవేమి చూడలేదండి. కార్ల నుంచి చూసాంటే దిగి ఆగి చూడొచ్చంట, మేమేమి చూడలేదు, మన కార్ల నుంచి చూస్తూ వెళ్ళామన్నమాట. అలానే ఇక్కడ స్పీడ్ లిమిట్ ఉంటుందండి, ఆ స్పీడ్ లిమిట్లోనే వెళ్ళాలి, అందుకని ముందు వెళ్తే కనుక మనకు ఫైన్ వేస్తారండి. సో మనం కింద నుంచి కొండకి అదే మనం ఎంటర్ అయిన తర్వాత మనకి తెలుస్తుంది కదా ఎంటర్ అయినట్టు, కార్ ఎంటర్ అయినట్టు మనది. ఎంటర్ అయ్యాక అక్కడ రీచ్ అవ్వాల్సిన టైం ఇంత టైం అని ఉంటుంది అంటే హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వాలంటే హాఫ్ అన్ అవర్లోనే రీచ్ అవ్వాలి, అంతకు మించి లేట్ ఎక్కువ వెళ్ళకూడదు. లేట్ అయినా పర్లేదు కానీ ముందుగా అయితే వెళ్ళకూడదు అంటండి, వెళ్తే ఫైన్ వేస్తారండి. ఎందుకంటే కొండ కదా, ఘాట్ రోడ్ కదా, సో అందుకంట. సో స్పీడ్ లిమిట్లు ఉంటాయంట, స్పీడ్ లిమిట్ని బట్టి మనం వెళ్ళాలి.
ఇక్కడ ఏంటంటే వ్యూ పాయింట్స్ చూడొచ్చు అని చెప్పాను. క్యాబ్ డ్రైవర్స్ ఓన్ వెహికల్ అయితే మంచి ప్రశాంతంగా వెళ్తాం. క్యాబ్ డ్రైవర్స్ ఏంటి అంటే ఫాస్ట్గా డ్రైవ్ చేస్తారు కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళి ఒక తీసుకెళ్ళిపోతారండి. ముందు తీసుకెళ్ళిపోయి ఒక వ్యూ పాయింట్ దగ్గర ఆపేస్తారు అనమాట. సో అక్కడ వ్యూ పాయింట్ దగ్గర చూసుకున్నప్పుడు టైం అయిపోద్ది కదా, సో మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతారు. అలా మనల్లో స్లోగా డ్రైవ్ చేయరు కదా, చాలా ర్యాష్గా చేస్తారు డ్రైవింగ్ అనేది. అందుకు మేమైతే వ్యూ పాయింట్స్ అలాగా కార్ నుంచి చూస్తామని ఏం దిగలేదు. మీకు ఎవరికన్నా తిరుపతి వెళ్తున్నాము కావాలి అంటే డ్రైవర్ నెంబర్ కూడా నేను ఇస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. డ్రైవర్ నెంబర్ చాలా బాగా తీసుకెళ్ళారు, బాగా చూపించారు అన్నీ కూడా. అంటే మనం ఎక్కువ నడవకుండా గుడి ముందే మనకు తెలుస్తాయి కదా క్యాబ్ డ్రైవర్స్కి ఎక్కడ దించాలో, గుడి ముందే ఈజీగా వెళ్ళే వేలో దింపేవారు, ఇంటికి ఈజీగా వెళ్ళి దర్శనం వచ్చేవాళ్ళం మేము అన్ని టెంపుల్స్ కూడా. మాకు అన్నీ కూడా చాలా బాగా దర్శనాలు అయినా చాలా బాగుందండి. చాలా మెమరబుల్ ట్రిప్ ట్రిప్ అని చెప్పాలి ఇది ఇయర్లో మాకు. మేము తిరుపతి పెళ్ళైన కాడి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం. అప్పుడు పెళ్ళై వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది, కానీ ఇప్పుడు కుదిరింది మాట వెళ్ళడానికి మాకు. పెళ్ళయ్యాక ఇదే అండి ఫస్ట్ టైం వెళ్ళడం. నేను ఎప్పుడు బీటెక్లో ఉండగా అంటే టూ థౌజండ్ లెవెన్లో వెళ్ళానండి తిరుపతికి. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను, అంటే ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాను అనమాట. చూడండి మాకు మొత్తం అడవి లెక్క ఉంటుంది అన్నమాట వెళ్తూ ఉంటే దారి. సో అన్ని చెట్లు అవన్నీ ఉంటాయి, ఇంకా కొండలు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ కొండలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత ప్రశాంతంగా అనిపించిందో అలా వెళ్తూ ఉంటే. ఎర్లీ మార్నింగ్ ఇంకా క్లైమేట్ ఏమో చల్లగా ఉంది, ఆ కొండలు ఆ మబ్బులు అసలు గాలి సూపర్ అనిపించిందండి, చాలా బాగుంది. మేమైతే తొందరగా రీచ్ అయిపోయామండి కొండపైకి. అంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టింది అనుకుంటా. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోయి ఫస్ట్ అయితే మేమైతే రూమ్కి వెళ్ళలేదండి. రూమ్కి వెళ్ళకుండా అంటే రూమ్కి వెళ్ళకుండా అంటే ఫస్ట్ రూమ్ రూము అలాట్మెంట్ చేస్తారు కదా ఒక ఆఫీస్కి, అక్కడికి వెళ్ళి రూమ్ది కీస్ తీసుకుని అప్పుడు గుండు చేపించుకున్నాక వెళ్ళాం. రూమ్కి గుండు చేపించుకున్నాక వెళ్ళామన్నమాట. ఫస్ట్ అది కీస్ అవి తీసేసుకున్నాం ముందు అది. సో ఇప్పుడైతే మనం దగ్గరలోకి వెళ్ళిపోతున్నామండి, రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. సో ఎంటర్ అయిపోయాము. నాకైతే ఎంత బాగా ఉందో చూడండి ఇదంతా ఆర్చ్ కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ ఎంత బాగా కట్టారు అసలు చూడండి.
అక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా కొండపై అన్ని సోలార్ ప్యానల్స్ ఉంటాయి. చాలా నీట్గా ఉందండి. పైన చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. టీటీడీ దేవస్థానం వాళ్ళు చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు అన్నమాట. సో అక్కడ మనకు డిస్ప్లే చేసి ఉన్నాయన్నమాట, ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి అంటే. నిన్నంతా డే వన్లో కింద అంటే తిరుపతిలో ఉన్న కింద ఉన్న ప్లేసెస్ అన్ని చూసుకున్నాము. ఈరోజు డే టూ వచ్చేసి కొండ మీద తిరుమలలో పైన ఉన్న ప్లేసెస్ అన్ని చూసుకుంటున్నాం అన్నమాట. సో ఈరోజు ఏమేమి కవర్ చేసాము ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అన్నీ చూపిస్తాను మీకు. చూసారా అక్కడ బస్సెస్ ఉన్నాయి, ఫ్రీ బస్సెస్ అండి. కొండపై కానీ కింద ఉంటారు కదా, కింద నుంచి పైకి రావడానికి ఫ్రీ బస్సెస్ అన్నమాట అవి. ఫ్రీ బస్సెస్ మనకి రామోజీ ఫిలిం సిటీలో ఎలా ఉంటాయి, అక్కడ టికెట్ లోపల ఎంటర్ అయ్యాక అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఎక్కడికి అలా తిరుగుతూ ఉంటుంది కదా, అలా మాట ఇక్కడ కూడా బస్సెస్ ఉంటాయి కింద నుంచి పైకి. సేమ్ ఆ బస్సు నుంచి రామోజీ ఫిలిం సిటీ బస్సు గుర్తొచ్చిందండి నాకైతే. నేను రామోజీ ఫిలిం సిటీ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. చూడండి ఇక్కడ చెట్లు ఎంత బాగున్నాయి కదా, అవన్నీ టేకు చెట్లు అంటండి. వాటిని చాలా టేకు చెట్లు ఉన్నాయి, ఎందుకంటే అది గవర్నమెంట్ కదా, అవేమి నరికేసి కట్ చేసి తీసుకెళ్ళిపోవడం అలా ఏం ఉండదండి, అలాగే పెరుగుతూ ఉంటాయి. సో అప్పుడు అయితే మనం పైకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇంక పైకి వచ్చేసాము. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో, ఫుల్ రష్ ఉందండి మేము వెళ్ళినప్పుడు కూడా. మేము జూన్ ఎండింగ్కి వెళ్ళాము, కానీ అప్పటికి స్కూల్ ఓపెన్ చేస్తారు కదా, పెద్ద రష్ ఉండదు అనుకున్నా కానీ చాలా రష్ ఉంది. సో మేమైతే గుండ్లు అవి చేపించుకున్నామండి. గుండ్ల దగ్గర వీడియో తీయనివ్వలేదు, సో అందుకు తీయలేదు. సో ఇంటికి అయితే రూమ్కి అయితే వచ్చేసామండి. చూడండి మా వారు అయితే గుండు చేయించుకున్నారు. సో లాక్ తీసుకున్నారు కదా, నేను ఇక్కడ అయితే లాక్ తీస్తున్నాను. చూడండి ఇది వచ్చేసి హాల్ అండి. చాలా బాగుందండి రూమ్. చాలా పెద్ద సోఫా ఇచ్చారు మనకి, ఇలా చిన్న టేబుల్స్ ఇచ్చారు, రెండు టూ బెడ్స్ ఇచ్చారు, బెడ్షీట్స్, దిండ్లు అవన్నీ ఇచ్చి చిన్న టేబుల్ ఇచ్చారు. మళ్ళీ కబోర్డ్ ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. ఇది బయట షింక్, అద్దం, ఇలా హ్యాంగర్ కూడా ఇచ్చారు మనకి. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో బెడ్స్ అవన్నీ ఇచ్చారు, ఇంకా వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ లగేజ్ అనేది తెచ్చేసి రూమ్లో అయితే పెట్టేసామండి. సో ఇంకో తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వెళ్ళాలి కదా, సో అందుకు డ్రెస్సెస్ అవన్నీ తీసుకుంటున్నామండి. మా అత్తగారు అడుగుతున్నారు ఏ చీర కట్టుకోవాలి అని చెప్పి చూసుకుంటారు అనమాట. ఇదైతే కబోర్డ్స్ అండి.
ఏసీ రూమ్ అండి, ఏసీ అవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి హాల్ చూపించేది రూమ్ అండి, బెడ్రూమ్ అట ఇది. కొంచెం కబోర్డ్స్ ఇచ్చారు, ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు, టూ బెడ్స్ ఇచ్చారు, ఇంకా సోఫా చైర్స్ ఇచ్చారు. అలానే ఇక్కడ షింక్ ఇచ్చారు, మళ్ళీ ఇంకో వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇండియన్ ఇండియన్ మాట అది వెస్ట్రన్ ఇచ్చారు హాల్ అది, బెడ్రూమ్ మీద ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు అన్నమాట. సో రూమ్ అయితే ఇదండి. సో మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఫ్రెష్ అప్ అయిపోయి రూమ్ దగ్గర కొన్ని ఫొటోస్ అవన్నీ దిగేసామండి. దిగేసి ఇంకా క్యాబ్ అయితే వచ్చారు, క్యాబ్ ఎక్కేసి ఇంకా వెళ్తున్నాము. వెళ్ళే దారిలో మాకు బ్రేక్ఫాస్ట్ అయితే ఆపారన్నమాట కొండపైన. ఇక్కడ ఈ రెస్టారెంట్లో ఫుడ్ బాగుంటుందంట, సో అక్కడైతే ఆగాము. అది టిఫిన్ అయితే ఆర్డర్ చెప్పామండి. ఇడ్లీ చెప్పాము, ఇడ్లీ వడ చెప్పాము, ఇంకా పూరి చెప్పామాట. ఇడ్లీ అయితే అసలు నాకు నచ్చలేదండి, మైదా పిండి ఇడ్లీలా అనిపించింది. సో కొంచెం తమిళనాడు బార్డర్ కదా తిరుపతి అన్న, తమిళియన్స్ ఎక్కువ ఉంటారు కదా, సో ఇడ్లీ కూడా అంత మెత్తగా ఉందన్నమాట, మైదా పిండి లెక్క. సో తినేసి బయలుదేరిపోయి వెళ్ళే దారిలో అయితే ఇలా ఉంటుంది మనకి. వెంకటేశ్వర స్వామిని డెకరేట్ చేసి చాలా బాగుందండి. మేమైతే ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నాము అంటే శ్రీవారి పాదాలు, అంటే వెంకటేశ్వర స్వామి ఇక్కడే ఫస్ట్ ఏమో ఆ పాదం మోపారని చెప్పి అంటారన్నమాట. సో అందుకు శ్రీవారి పాదాలకి అయితే వెళ్తున్నాం చూడడానికి. నేను శ్రీవారి పాదాలు ఇవేమీ చూడలేదని ఇంతకు ముందు, ఇదే ఫస్ట్ టైం అండి చూడడం శ్రీవారి పాదాలు. సో వెళ్ళే రూట్ ఉంటుందండి, ఫుల్ చెట్లు, అడవులో నుంచి వెళ్తాము, ఫుల్ రోడ్ బాగుంది, ఘాట్ రోడ్డు సూపర్ ఉంది ఎక్స్పీరియన్స్. మంచి క్లైమేట్ కూడా రోజు మాకు సహకరించింది మేడం, చాలా చల్లగా ఉంది. ఇంకా ఘాట్ రోడ్డు చుట్టూ ఫారెస్ట్ సూపర్ ఉందండి వెళ్తూ ఉంటుండే. నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి చెట్లు అవన్నీ. సో మేమైతే శ్రీవారి పాదాలకు వెళ్ళినప్పటికీ చాలా రష్ అయిపోయిందండి. అంటే పై వరకు వెళ్ళనివ్వట్లేదు అనమాట వెహికల్స్ని, ఎందుకంటే చాలా ఘాట్ రోడ్ కదా, పై వరకు వెళ్ళాలని చాలా రష్ అయిపోయినప్పటికీ చాలా జనం వచ్చారనమాట. పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది, ఇంకా మధ్యలోనే ఆపేస్తుంది అనమాట. సో మేమైతే ఇంక కార్ కొంచెం దూరంలోనే దిగేసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. ఇక్కడ మనకి వన్ ట్వంటీ రూపీస్ టికెట్ అండి. బస్సెస్ ఉంటాయి రామోజీ ఫిలిం సిటీలో. మనం ఇక్కడ ఇక్కడ ఎక్కి ఇక్కడ దిగేసి ఇక్కడ ఎక్కి దిగేసి కదా, ఇలాగే ఇక్కడ ఇక్కడ సిక్స్ టెంపుల్స్ ఉంటాయి కదా. ప్రతి టెంపుల్ ఫస్ట్ మనకి వన్ ట్వంటీ రూపీస్ అయితే పాస్ చేసుకోవాలండి. వన్ ట్వంటీ రూపీస్ పర్ పర్సన్కి వచ్చి తీసేసుకుంటే మనల్ని తీసుకొస్తారు ఈ టెంపుల్. ఈ టెంపుల్ దగ్గర ఎంతసేపు అని ఉండొచ్చు. మళ్ళీ ఇంకో బస్ వచ్చి ఎక్కేయచ్చు, మళ్ళీ ఏ బస్ అయినా ఎక్కేయచ్చు మనం. తిరుమల బస్ ఫ్రీ బస్, అదే వన్ ట్వంటీ రూపీస్ టికెట్ చూపిస్తే చాలు తీసుకెళ్ళిపోతారు. అలా సిక్స్ టెంపుల్స్కి వన్ ట్వంటీ రూపీస్ అండి. అలా జీప్ అవి కూడా ఉంటాయి. జీప్ అవి మాడుకుంటే జీప్కి వచ్చి per person two hundred rupees అండి. జీప్స్ కూడా ఉంటాయి ఇక్కడ.
మేమైతే ఇంకా క్యాబ్ మాట్లాడేసుకున్నాము. అంటే అత్తయ్య గారు వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా బస్సులు అంటే ఎక్కువ దిగాలి కదా అని చెప్పి ఇంకా క్యాబ్ మాట్లాడేసుకున్నాను. ఇక్కడైతే మేము వెళ్తున్నాం అన్నమాట పైకి శ్రీవారి పాదాల దగ్గరికి. చూడండి ఎంత బాగుందో కదా వ్యూ, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను చూడండి, చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతూ వెళ్తాను అనమాట నేను ఫస్ట్ టైం కదా. మనకి వెళ్ళే దారిలోనే చాలా షాపింగ్లు కూడా ఉంటుందండి, ఫుల్ షాపింగ్ ఉంటుంది. సో ఇక్కడైతే మేము వెళ్తున్నామండి. క్యూ లైన్లో నుంచోవాలి, ఎందుకంటే మన చెప్పులు అయితే తీసేసి పక్కన పెట్టేసుకుని లైన్లో అయితే నుంచోవాలి. మెట్లు ఉంటాయండి, మెట్ల పైన కొండ మీద కొంచెం మెట్లు ఉంటాయి, తర్వాత కొండ కొండ మీద ఆ శ్రీవారి పాదాలు అనేవి ఉంటాయన్నమాట మనకి. సో ఫస్ట్ అయితే లైన్లో నుంచుంటున్నాం వెళ్ళి ఇక్కడ మనం. సో చెప్పులు అయితే తీయలేదండి, మర్చిపోయాము. సో చెప్పులు అయితే తీసేసి లైన్లో అయితే నుంచున్నమాట. చూసారా అండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద లైన్ ఉందో. మేము మార్నింగే వెళ్ళాము, అయినా కూడా పెద్ద లైన్ ఉంది. సో పక్కన వెళ్ళే వాళ్ళంతా వెళ్తున్నా, వచ్చే వాళ్ళంతా ఆ పక్కకు వస్తున్నారు మన. అలా మెట్లు ఉంటాయి మనకి. వెంకటేశ్వర స్వామి ఫస్ట్ ఇక్కడే కాలు మోపారంట అండి తిరుమల కొండ పైన, అందుకు శ్రీవారి పాదాలు అని చెప్పి అని అంటారంట. చూడండి మాకు రౌండ్గా కనిపిస్తుంది కదా, అవేనండి అక్కడే ఉంటాయి శ్రీవారి పాదాలు. రెండు పాదాలు ఉంటాయి వెంకటేశ్వర స్వామి రాతితో చేసినవి. దాని చుట్టూ గ్లాస్ ఉంటుంది. అంటే ఇంతకు ముందు టచ్ చేయనిచ్చేవారు అనుకుంటా అండి, ఇంతకుముందు వీడియోస్ టచ్ చేసాను చూపించారు. ఇప్పుడు అయితే గ్లాస్ పెట్టేసారు, ఆ గ్లాస్లో నుంచి మనం దండం పెట్టుకోవాలి దేవునికి పాదాలకి. చూడండి జనం చూడండి, ఫుల్ రష్ ఉందని చాలా జనం ఉన్నారు. కానీ చాలా బాగా అనిపించింది, చల్లగానే ఉంది కదా క్లైమేట్. మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా ఫుల్గా దిగామండి. ఇక్కడ చాలా మంది కూడా ఫొటోస్ దిగుతూ చూడండి ఫోన్ అది ఎలా ఉందండి ఇక్కడికి. ఆ రోజు రష్ ఉండడం వల్ల సరిగ్గా వీడియో తీయలేదండి. ఫోన్ పట్టుకుంటే ఇంకా జనాలు కదలరు అని చెప్పి ఫోన్ పెట్టేయండి అని చెప్పి అన్నారు. నేనైతే ఆన్ చేసి పెట్టేశానండి. శ్రీవారి పాదాలు అయితే కనిపించాలి మన అందరికీ, మనం అందరూ చూసుకోవాలి, మీకు దర్శించుకోవాలి. చూడండి అదే శ్రీవారి పాదాలండి, కనిపించినాయి కదా ఫ్రెండ్స్ మీ అందరికీ. నేను దండం పెట్టుకున్నాను ఇక్కడ. అదిగో పాదాలు, శ్రీవారి పాదాలు.
సో మాకైతే దర్శనం చాలా బాగా అయిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా బాగా అనిపించింది అన్నమాట. అలాగే కొంచెం ముందుకు వచ్చాక మేము ఫొటోస్ దిగాము. ఇంకా చెట్లు అవన్నీ ఉన్నాయండి, అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అవి దిగాము. అలానే ఇక్కడ ఫుల్ షాపింగ్ ఉంటాయండి. అంటే దండలు, బ్యాంగిల్స్, స్పెట్స్, క్యాప్స్ అండ్ ఎక్కువ గుండెలు చేయించుకుంటుంటారు కదా అందరూ, అందుకు క్యాప్స్ అవన్నీ ఎక్కువ అమ్ముతారు అన్నమాట. చాలా ఉన్నాయన్నమాట అవి. అవి ఇంకా గవ్వలు అవన్నీ కూడా అమ్ముతున్నారండి, శంఖాలు అవన్నీ కూడా. సో అవన్నీ షాపింగ్ చూసుకుంటూ వెళ్ళామండి మేము ఇక్కడ. ఇంకా ఇంకా మేము ఈరోజు ఏమేమి చూసాం అన్నది కూడా రేపు వ్లాగ్లో పోస్ట్ చేస్తానండి. వీడియో అనేది చాలా లెందీ అయిపోతుంది కదండి, అందుకు వేరొక పార్ట్ కింద డే టూ పార్ట్ టూ అని చెప్పి పెడతానండి, పోస్ట్ చేస్తాను మళ్ళీ రేపు మీకు. ఇదే అండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకొంతమందికి యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది లైక్ చేయడం వల్ల. సో మనకు కూడా మంచిగా గ్రోత్ ఉంటుంది మన ఛానల్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, thank.